మా గ్రామానికి పంచాయతీ ఇవ్వండి. కలెక్టర్ కి వినతిపత్రం అందజేసిన సీతంపేట గ్రామ పెద్దలు. విజయనగరంలో జరిగిన గ్రీవెన్స్ ప్రోగ్రామ్ కు గ్రామ పెద్దలు మరియు ప్రజలైనటువంటి సిహెచ్ రమణ, why రాంబాబు, సిహెచ్ దేముడు, ఎన్ నాగరాజు, why దేముడు, C H Murthy, K Venkatapparao, V Bujjibabu, C H Jayababu, V Rajababu, V Krishnarao, Y Appalasatyam M P T C, Y Ramasatyam, C H Prasad వీరందరూ కూడా హాజరై అందరూ కూడా బండిమాంబ అమ్మవారి హుండీ దొంగతనం విషయం మరియు ఇంతకు ముందు జరిగిన దొంగతనాల గురించి మరియు ముఖ్యంగా సీతంపేట గ్రామానికి పంచాయతీ రావడం వంటి విషయాలు చర్చించి మన యొక్క వినతి పత్రాలను గౌరవనీయులైన కలెక్టర్ కి మరియు డిపిఓకి మరియు ఎస్పీకి అందజేయడం జరిగింది. దానికి వారు వీలైనంత త్వరగా మీ యొక్క సమస్యను పరిష్కారం చేస్తామని బదులివ్వడం జరిగింది. ముఖ్యంగా పంచాయతీ విషయం ప్రభుత్వానికి తెలియపరిచి మనకు బదులు తెలుపుతారని చెప్పారు. ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇట్లు గ్రామ కమిటీ అండ్ పెద్దలు అండ్ ప్రజలు.
చెప్తాను. మాకు సీతంపేట నేను పాలకాల ప్రెసిడెంట్ని. ఇక పాలకాల డైరెక్టర్ పది మంది డైరెక్టర్లు, ప్రెసిడెంట్లు, జనాలందరూ కూర్చున్నాం. మీటింగ్ లేకపోతే ఈ సమస్యను మీకు తెలియపరుస్తాను. ఇది విషయం.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మాది సీతంపేట గ్రామం. మేము సుమారుగా రెండు వేల ఐదు వందల ఓటర్లతో మూడు వేల ఐదు వందల మంది జనాభాతో మూడు వార్డులు ఒక ఎంపీటీ సెగ్మెంట్తో ఉన్నాం. నా చిన్నప్పటి నుంచి కూడా శృంగవరపుకోట గ్రామ పంచాయతీలో ఇది విలీనమై ఉన్నది. మా చుట్టుపక్కల గ్రామాలు అది చాలా తక్కువ జనాభాతో ఉన్నవి కూడా నేటికి చాలా అభివృద్ధి చెంది ఉన్నాయి. మా గ్రామస్తులందరం కూడా ఎక్కువగా బీసీ కులస్తులు, ఎస్సీ ఎస్టీ కులస్తులు ఎక్కువగా ఉన్నారు. వారికి ఆర్థికమైనటువంటి పరిపక్వత కానీ సామాజిక పరిపక్వత కానీ లేకుండా పోయింది. శృంగవరపుకోట గ్రామ పంచాయతీలో ఉండడం వలన మాకు ఎటువంటి ఆర్థిక నిధులు కూడా మాకు మాకు తగినటువంటి నిష్పత్తిలో వాళ్ళు ఇవ్వటం లేదు. కాబట్టి మాకు సపరేట్గా పంచాయతీని ఏర్పాటు చేస్తే మేమందరం కూడా ఆర్థికంగా బలపడతాం. అలాగే గ్రామంలో కాలుష్యం చాలా ఎక్కువైంది, డ్రైనేజీ ప్రాబ్లం ఉంది, రోడ్స్ ప్రాబ్లం ఉంది. అలాగే ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ట్రాన్స్ఫార్మర్లతో వీధి దీపాలు వెలుగుతున్నాయి. ట్రాన్స్ఫార్మర్లు మళ్ళీ పునరుద్ధరించాలి. వీటన్నిటికీ కూడా చాలా ఎక్కువ మొత్తంలో ఖర్చు ఉంది. వాటర్ ట్యాంకులు నిర్మించవలసిన అవసరం ఉంది. అలాగే యువత చాలామంది చదువుకొని పాడైపోయిన వారు తిరుగుతున్నారు. వాళ్ళందరికీ గ్రామంలో ఒక గ్రంథాలయం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అలాగే క్రీడా ప్రాంగణం అవసరం ఉంది. తర్వాత మా గ్రామానికి ఎప్పటి నుంచో నిరుపయోగంగా ఉన్నటువంటి మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఒక చెరువు ఉంది. పంచాయతీని విడగొట్టినట్లయితే ఆ చెరువు దగ్గర అధికారుల సహకారంతో, అధికారుల పెర్మిషన్తో మేము ఒక వాణిజ్య సముదాయాన్ని కట్టి దాని ద్వారా గ్రామానికి ఆదాయం తెప్పించి ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులతో పాటు ఈ ఆదాయం కూడా పెంచుకొని మా గ్రామం అభివృద్ధి చేసుకోగలమని మేము నమ్ముతున్నాం. అయితే చాలా తరబడి చాలా ఏళ్లగా ఇది ఉండిపోవడం వల్ల అనేక రాజకీయ ఒత్తిళ్లకు లొంగి చాలాసార్లు ప్రయత్నించినప్పటికీ కూడా ఇది పంచాయతీ సెపరేట్ అవ్వలేదు. గతంలో మున్సిపాలిటీకి కూడా అవకాశం వచ్చింది ఎస్కోట్కి. అప్పుడు ఎస్కోట్ను కూడా మున్సిపాలిటీ చేసినా కనీసం సీతంపేట ఎస్కోట్లో భాగం కాబట్టి మున్సిపాలిటీలో ఉందో అటు మున్సిపాలిటీకి చెందక ఇటు పంచాయతీకి చెందక చాలా అవస్థలు పడుతున్నాం. దయచేసి అధికారులు, రాజకీయ నాయకులు మాకు సహకరించి రానున్నటువంటి పంచాయతీ ఎలక్షన్స్ లోపే మా గ్రామాన్ని విడదీసి మా అందరికీ కూడా సెపరేట్ పంచాయతీ ఇస్తే మేమందరం మీ అందరికీ కూడా రుణపడి ఉంటాం. ధన్యవాదాలు.
అలా
షూ వేసుకుంటారు.
మాది సీతంపేట గ్రామము, ఎస్కోట మండలం అండి. మాది ఎస్కోట పంచాయతీ. మాది మాకు పంచాయతీ మా ఊరికి లేదండి. ఇన్నాళ్ళ నుంచి కూడా అడుగుతున్నాం కానీ మా పంచాయతీ మాకు చేయలేదు. మాది పద్ ఎస్కోటలో మాది మూడు మూడు వార్డు నెంబర్లు అండి. మేము ఒక ఎంపీటీసీ అండి మా ఊర్లో. ఎస్కోటలో ఎనిమిది ఎనిమిది వార్డు నెంబర్లు అండి. అది ఇది కూడా ఒక పంచాయతీ మీద ఇప్పటి వరకు నడుపుతున్నారండి. ఇప్పుడు మాకు ఏ పనులు కూడా మాకు అవ్వట్లేదండి. పంచాయతీ ఎస్కోట అవ్వడం వల్ల మాకు వాటర్ ప్రాబ్లం అవనివ్వండి, కాలువ ప్రాబ్లం అవనివ్వండి, ఒక రోడ్లు అవనివ్వండి, ప్రతిదీ కూడా కరెంట్లు అవనివ్వండి, అది ప్రతిదీ కూడా వాళ్ళతో పాటు ఉండడం మాకు కొద్దిగా ఇబ్బంది జరుగుతుందండి. అందుగురించి ఎలక్షన్ ముందు మాకు మా పంచాయతీ మాకు చేస్తారని విజయనగరం కూడా కలెక్టర్ ఆఫీస్కి ఇచ్చామండి, లెటర్ ఇచ్చామండి. మీరు అందరు కలిసి మాకు మా పంచాయతీ మాకు చేస్తారని మేము కోరుకుంటున్నామండి.
కొంతమందికి జాబ్ చేస్తారు, హోల్డ్ పెట్టారు.
కూడా మాకు ఏవి కూడా అవ్వట్లేదండి. అందుకని మాకంటే చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయండి పక్క ఊర్లో, వాళ్ళు కూడా చాలా బాగా జరుగుతున్నాయి. మాకు పెద్ద గ్రామం అవ్వడం కూడా అయినా సరే మాకు ఏ పనులు కూడా జరగట్లేదు.
మూడు వేలు ఓటింగ్తో ఉన్నామండి.
మూడు వేలు ఓటింగ్లతో మేము ఉన్నామండి, అయినా మాకు ఏ పనులు కూడా అవ్వలేదండి. అందుగురించి మా పంచాయతీ మాకు చేస్తారని మేము కోరుకుంటున్నాము.
కావాలని కోరు.
ఎలక్షన్ ముందే మా పంచాయతీ మాకు చేస్తారని.
ఒకసారి చూడు ఎలాగొచ్చిందో.